శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దానాలు ఇవ్వటం వల్ల కలిగే ఫలితాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి దానాలు విశేషంగా సహకరిస్తాయి. ఒక్కొక్క దానం ఇస్తే ఒక్కొక్క రకం ప్రయోజనం చేకూరుతుంది. క్షీరాన్నం దానం ఇస్తే భోగము, సుఖ సంతోషాలు కలుగుతాయి. చిత్రాన్నం దానం ఇస్తే శత్రుబాధలు తొలగిపోతాయి, కష్ట నష్టాల నుంచి బయటపడచ్చు. అటుకులు దానం ఇస్తే వంశవృద్ధి, తరతరాలు చక్కగా మగపిల్లలు పుట్టడం, వంశవృద్ధి అవటం జరుగుతుంది. మినపగారెలు దానం ఇస్తే వ్యాధులు తొలగిపోతాయి, దీర్ఘకాలంగా ఇబ్బంది పెడుతున్న వ్యాధుల నుంచి బయటపడచ్చు. పాలు దానం ఇస్తే మనోవికాసం కలుగుతుంది. నెయ్యి దానం ఇస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. అయితే సాధ్యమైనంత వరకు ఆవు నెయ్యి దానం ఇవ్వటం మంచిది. ఆవు నెయ్యి ఇవ్వలేని పక్షంలో గేదె నెయ్యి దానం ఇవ్వచ్చు, భోగభాగ్యాలు కలుగుతాయి. పండ్లు దానం ఇస్తే ఆయుర్వృద్ధి, ఆయుష్ పెరగాలంటే పండ్లు దానం ఇవ్వాలి. అంటే అపమృత్యువులు లేకుండా ఉండటానికి పండ్లు దానం ఇవ్వాలి. గంధం దానం ఇస్తే మంచి బుద్ధి జ్ఞానము కలుగుతాయి. కొన్ని నక్షత్రాలు ఉన్నప్పుడు కొన్ని దానం ఇస్తే చాలా మంచిదని కూడా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఎప్పుడైనా సరే పుబ్బా నక్షత్రం ఉన్నప్పుడు, అంటే పూర్వ ఫల్గుని నక్షత్రం ఉన్న రోజు ఇద్దరికి మీరు భోజనం పెట్టారనుకోండి, ఐశ్వర్యము, కీర్తి, గౌరవ మర్యాదలు, సుఖ సంతోషాలు అన్నీ లభిస్తాయి. అలాగే స్వాతి నక్షత్రం ఉన్న రోజు ఎవరికైనా ధన కనక వస్తు వాహనాల్లో ఏది దానం ఇచ్చినా శాశ్వతమైన కీర్తి లభిస్తుంది. అంటే ఎన్ని వందల వేల సంవత్సరాలైనా మీ పేరు చరిత్రలో గుర్తుపెట్టుకునేలాగా మీకు కీర్తి ప్రతిష్టలు రావాలి. మీరు చేసే మంచి పనుల వల్ల మీకు కీర్తి అనేది అన్ని దిక్కులా వ్యాపించాలంటే స్వాతి నక్షత్రం ఉన్న రోజు ధనం కానీ, బంగారం కానీ, ఏదైనా వస్తువు కానీ, వాహనం కానీ దానం ఇవ్వాలి. అలాగే మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, కార్యసిద్ధి లభించాలంటే జ్యేష్ఠ నక్షత్రం ఉన్న రోజు మొక్కలు దానం ఇవ్వాలి. మొక్కలు దానం ఇస్తే జ్యేష్ఠ నక్షత్రం ఉన్న రోజు కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే పితృదోషాలు తొలగాలంటే, పితృదేవతలు సంతోషించాలంటే, పితృశాపాల నుంచి బయటపడాలంటే మూలా నక్షత్రం ఉన్నప్పుడు నవధాన్యాలు దానం ఇవ్వాలి. అదేవిధంగా సకల శుభాలు కలగాలంటే, శుభ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి కావాలంటే, ఏ పని ప్రారంభించినా అందులో మనకు సంతోషమే కలగాలంటే శతభిష నక్షత్రం ఉన్న రోజు గంధపు చెక్కను ఎవరికైనా దానం ఇవ్వాలి. ఈ దానాలు ఎవరికి ఇవ్వాలి? సహజంగా దేవాలయంలో పురోహితులకి, పూజారులకి వీళ్ళకి దానం ఇస్తే మంచిది. లేదా ఎక్కడైనా బ్రాహ్మణులకు దానాలు ఇస్తే మంచిది. ఒకవేళ బ్రాహ్మణులు తీసుకోకపోతే ఏం చేయాలి? అలాంటప్పుడు ఎవరికైనా ఇవ్వండి.
ఎక్కడైనా దేవాలయం బయట ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా దానం ఇవ్వండి. అయితే మొట్టమొదట మాత్రం మీకు వీలైతే దేవాలయంలో పూజారులకు దానం ఇవ్వండి. అలా ఎవరు తీసుకోకపోతే ఎవరైనా బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. అలా కూడా ఎవరు తీసుకోకపోతే ఎవరో ఒకరికి దానం ఇవ్వండి. కానీ ఒక్కొక్క ద్రవ్యం దానం చేయటం వల్ల మాత్రం ఒక్కొక్క రకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ దానాలు కూడా ఎప్పుడు ఇస్తే మంచిది? సహజంగా మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు, నామ నక్షత్రం ఉన్నప్పుడు, మీరు పుట్టిన తిథి ఉన్న రోజు ఈ దానాలు ఇచ్చుకుంటే మంచిది. అలాగే పౌర్ణమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ, గ్రహణాలు వచ్చినప్పుడు కానీ అలాంటప్పుడు ఈ దానాలు ఇచ్చుకుంటే, అలాగే మరణించిన తర్వాత స్వర్గలోక ప్రాప్తి కలగాలంటే కృత్తికా నక్షత్రం ఉన్న రోజు annadanam చేయాలని కూడా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఏ పని ప్రారంభించినా ఆ పనిని అద్భుతమైన శక్తి సామర్థ్యాలతో పూర్తి చేయాలంటే ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు నూనె దానం ఇవ్వాలి. ఎప్పుడైనా సరే ఏ నెలలోనైనా ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు నూనె సీసా దానం ఇస్తే ఆ దానం వల్ల మీకు శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.